లేట్ అయితే మాత్రం క్యాన్సిల్ చేస్తామని చెప్పు.
చెప్తాను, చెప్తాను. రెడీగా రావాలి. జత వదలక ముందే 5 నిమిషాలు సమయం ఉండగానే ఆ తదుపరి జత వారు రెడీగా రావాలి. కార్యకర్తలు రెడీ కావాలి. బయలుదేరండి. ఏకా. ఆహా, ఆహా. ఏకా. పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత. కేక. ఆ! రెండవ జత వారు కడప రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఎవ్వో కేక. ఆ! అట్టగే బండ మీద కొట్టేట్టే పట్టా పట్టా. దీపావళి పటాకులేగా. తగ్గేదేలే నీ యవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్! గ్యారంటీ లేని సొమ్ము. ఎనిమిదో జత అయిపోయేదాకా ఎవరి అకౌంట్‌కు ట్రాన్స్ఫర్ అవుతుందో 50,000 రూపాయల కట్ట, కట్ట. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. రెండవ జత రెడీగా వచ్చింది జత కూడా. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కాడి కట్టుకోవాలి, లేట్ చేయొద్దు. బండ పాయింట్లోకి వచ్చేలోపు జత రెడీగా రావాలి. ఆ! కేక, హా, ఆ, ఆ.
రెండవ జత పోటీకి రావడం జరిగింది. మూడవ జత వారు జంపన విద్యుత్ నాగశివారెడ్డి గారు, బుక్కాయపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా, కంబైన్ జత రెడీ చేసుకోవాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు వారి జత పోటీలో ఉన్నాయి. నిన్న నిర్వహించినటువంటి చాగలమర్రిలో కూడా ఈ జత పాల్గొన్నాయి. నిన్న బండలాగుడు పోటీల్లో పాల్గొన్నాయి, ఈ వేళ కూడా పాల్గొంటున్నాయి. రేపు కూడా ఉంది సినిమా, మన్నాడు కూడా ఉంది. ఇంకా కావాలంటే తొక్కు రేపు కొట్టేదే రోజుగా.
శివ, వాళ్ళు 7 మంది కాక బయట వాళ్ళు ఉండరు, వాళ్ళు ఉండరు, బయటికి రమ్మని చెప్పు.
రేపు అన్నా లేలేనా? నీళ్ళు పోసుకునే లేలేనా?
బయట పక్క ఉంటే పర్వాలేదు, వాళ్ళు దాంతో పాటు వస్తారు చూడు.
లే, వాళ్ళు బయటే ఉంటారు. ఎవరు లోపలికి ఎవరు వచ్చి చేయి తగలరు, చేయి తగలలేనా? నీళ్లు పోసినప్పుడు మాత్రమే పోస్తారు, ఉంటారు. రేపు ఉంది మళ్ళీ చాగలమర్రి దగ్గర కొలమలపేట, మొన్నాడు ప్రొద్దుటూరు. రుద్రే రుద్రుడు రోజుగా. ఇది ఇప్పుడు కట్టే జత కూడా నిన్న కూడా కట్టారు. నిన్న రెండో ప్లేసు, మళ్ళా ఇక్కడ ఈరోజు. రెండవ జత పోటీకి రావడం జరిగింది. మూడవ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలి. ఆ సున్నం మోసే వాళ్ళు అటువైనారు ఆయన. సున్నం మోసే వాళ్ళు చూసుకోండి. ఆ చివర ఈ చివర సున్నం మోసుకోవాలి. కాదు, టేప్ తీపించుకో, టేపు. ఈ మధ్యలో కాదులేనా, ఆ లాస్ట్ లేదు. లాస్ట్ వాళ్ళు నువ్వు ఉన్నా తొందరపడద్దు అన్నా. మీరు రాండి, సున్నం మోసే వాళ్ళు టేప్ పట్టుకోండి. ఒకరు తీసుకోండి, ఇద్దరు ఎందుకు? ఈ చివర ఆ చివర అన్నా ఈ మధ్యలో అవసరం లేదయా, ఆ లాస్ట్కి పోవాలా, మధ్యలో అవసరం లేదు పో. ఏ ఈరియా కూడా కాదు ఇది. అన్నా ఆ మనిషిని బయటికి పంపించండి. ఇంచు తేడా వస్తే 10,000 పోతాయి. ఏం మనిషి ఎట్లంటే వస్తున్నాడు. టేప్ బట్టి లైన్ గా పోమని చెప్పు. మరి ఏ ఈరియా కూడా 10,000 పోద్దమ్మా ఇక్కడ, ఇంచు పోతే 10,000 పోద్ది. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. కేక మంటెక్కింది పొంగల. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
5 నిమిషాలు ఉన్నది సమయం. 5 నిమిషాలు. జత కూడా కాడి కూడా కట్టుకుంటున్నారు రెడీగా వాళ్ళు. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. డ్రైవరు, ట్రాక్టర్ డ్రైవర్ ఆయన ఎక్కడున్నా కూడా రెడీగా ఉన్నాను. రైట్. కేక! ఆహా! కనకపొడి రేగుతుంది ఇంకా. కనకపొడి అంటే ఇంకా దుమ్మే. భక్తాదులందరికీ కూడా విజ్ఞప్తి, గుడి ప్రాంగణం దగ్గర ఆ యొక్క అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దయచేసి క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దయచేసి వృధా మటుకు చేయొద్దు, సహకరించాలి. సమయం 4 నిమిషాలు ఉన్నది. నా లాస్ట్ పోనా, ఆ లాస్టే, మధ్యలో ఏం అవసరం లేదు. కోర్టు పొడవు 300 అడుగులండి, గమనించుకోవాలి.
నా సత్రెడ్డి. తెలీదు మనకు.
అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు పోటీకి రెడీ అవుతున్నారు. మూడవ జత కూడా పోటీకి రెడీ చేసుకోవాలి. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
సత్రెడ్డి కాదు. మరి మన ఆయనది అయినట్టు కాదండి. ఏమిట్రా ఏ?
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమిరా ఫోన్ చేసా సమయంలో? సరే సరేలే, పోయి బాబు పడకొస్తాం.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఊరికా? ఫస్ట్ ఫస్ట్దే నా ఫస్ట్దే కదా. అది ఉన్నది ఎప్పుడు లాగేది. అది
సమయం 2 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
గౌరవనీయులు ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి కానివ్వండి, కళ్యాణ మహోత్సవానికి కానివ్వండి, ఆ యొక్క బండలాగుడు పోటీలకు ఆ యొక్క శాశ్వత విరాళంగా బండకు కూడా బహుకరిస్తున్నటువంటి గౌరవ పెద్దలు వారికి పేరు పేరున సభామూలకంగా మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
ఆ సెల్ అయితే.
ఎట్టాల ఛార్జింగ్ తగ్గిపోతుంది కరెంటు.
ఆడి.
సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! దా, సాయి.
ఎండ చంపి తగ్గించండి రే.
సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు ఉన్నది.
సచ్చిరెడ్డి చూడాలని ఇచ్చింది.